Hi hello అండి, నేను మీ రామ్జ్యోతిని. ఏంటి పెన్సిల్స్, ఎరేజిల్, షార్ప్నర్, చాక్లెట్, స్వీట్ బాక్స్ కనిపిస్తున్నాయని చూస్తున్నారా? చెప్తానండి. ఈరోజు మా అక్షయ్ ప్రైజీ మా పెద్ద మనవరాలు birthday అండి. మరి birthday సందర్భంగా అవన్నీ కూడా తన ఫ్రెండ్స్కి అయితే పంచిపెట్టేసింది అనమాట. happy birthday అక్షయ్ ప్రైజీ. మరి మా బంగారు తల్లి పుట్టినరోజు సందర్భంగా మా బంగారు తల్లి కొన్ని వీడియోలు, కొన్ని ఫోటోలు అయితే మీకు చూపిస్తాను, చూడండి. చాలా యాక్టివ్గా ఉంటుంది. వీడియోలన్నా ఫోటోలన్నా కూడా చాలా బాగా రెడీ అవుతుంది. తనే చెప్పేస్తుంది, ఇలా తీయమ్మమ్మ, ఇలా తీయమ్మ అని చెప్పేసి అంత యాక్టివ్గా ఉంటుంది అనమాట. మా బంగారం, మా బుజ్జి, మా చిన్ని, మా కన్న, మా ఫ్రెండ్, మా బెస్టీ అన్నీనండి. మా పెద్ద మనవరాలంటే చాలా ఇష్టం అనమాట. అలాగే స్కూల్లో కూడా చాలా యాక్టివ్గా ఉంటుంది, చెప్పినవి కూడా చక్కగా చెప్పేస్తుంది అనమాట. మరి అంగన్వాడీకి వెళ్ళేది ఇంతవరకు, అక్కడ birthday కూడా అంగన్వాడీలో చేశారు. ఆ video కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను, చూడండి. ఎందుకంటే అంగన్వాడీ టీచరు అంత బాగా చెప్తారనమాట, పిల్లల్ని కూడా బాగా చూసుకుంటారు, చూడండి. అంగన్వాడీకి అనగానే ముందు వెళ్ళిపోతుందండి పిల్ల. అన్ని చోట్ల చూడలేదండి నేను. అంగన్వాడీ టీచర్ గారు చాలా బాగా చెప్తారు. ఎందుకింత చెప్తున్నానంటే ఆ video కూడా ఉందండి దగ్గర, అది కూడా ఒక 2-3 రోజుల్లో పెడతాను, చూడండి. అసలు తను కూడా ఎంత యాక్టివ్గా చెప్తుందో పిల్లలకు అర్థమయ్యేలాగా రైమ్స్ కూడా అన్నీ కూడా బాగా చెప్తుంది అనమాట. పిల్ల కూడా ముందల ఏడిపించుకోకుండా ముందల నేను వెళ్ళిపోవాలి, నన్ను రెడీ చేయి అని చెప్పేసి వెళ్ళిపోద్ది. ఎవరైనా ఏడుస్తారు, తిన అలాగ ఉండదనమాట. చక్కగా వెళ్ళిపోతుంది. అలాగే బాగా తన ఫ్రెండ్స్తో కూడా చక్కగా ఆడుకుంటుందండి. video ఉందని చెప్పేసి మీకు చూపిస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి ఈరోజు video. మరి తనకి చిన్న గిఫ్ట్ అండి నేను ఇచ్చింది, గౌనును అది. కానీ చాలా సంతోషపడింది. నాకు ఆ సంతోషాన్ని చూసి కడుపు నిండిపోయిందండి. మీకు చూపిస్తాను video.
అది ప్రైజ్ స్తంభం ఉంది.
ఓహో,
వెళ్ళిపో లోపలికి.
వెళ్ళిపో.
పడుకో.
ఇప్పుడు అయ్యాను వస్తుంది.
సరిగ్గా కూర్చొని చూడు, డాడీ అని చూడమ్మా, సరిగ్గా కూర్చో. నో.
అయ్యా నీకు సర్ప్రైజ్. వీడికి పెద్ద సర్ప్రైజ్ ఏమి ఉండదు.
దూరేస్తా.
ఏ వావ్ నైస్.
ఏ లోపలికి దూరే అయ్యా, లోపలికి వెళ్ళు, లోపలికి వెళ్ళు,
ఈడే సర్ప్రైజ్ ఉన్నాడు.
ఇటు ఇటు
లోపలికి వెళ్ళమ్మా, కూర్చో కూర్చో, దూరు.
వెళ్ళు.
ఇంకా లోపలికి వెళ్ళి, ఇంకా లోపలికి వెళ్ళి.
బొజ్జండి బొజ్జండి బొజ్జండి.
బొమ్మలు పెట్టేశాక
ఉండమ్మా, చాలే.
ఆడికన్నీ తెలుసు. లేచిపోయింది. Bye, good night.
Bye. నీ దగ్గర ఇలాగే పడుకోవాలి ఇంకా. బాయ్.
చూడండి మా మనవడు ఎంత
బొజ్జు బొజ్జు అయ్యా, బొజ్జు.
అయ్యాను బాగుందామా?
సంతోషపడిపోయాడో. మనవడు మనవరాలను చూసి నాకు చాలా happy అనిపించింది.
ప్రైజ్ బాగుందా?
ఓకేనా? నీ ఇల్లు బాగుందా?
Thank you Praiji, thank you Ayaan మీకు గిఫ్ట్ నచ్చినందుకు.
Thank you చెప్పమ్మకి.
Thank you అమ్మమ్మ అనాలి. అను.
ఓకే అమ్మా, okay Ayaan, love you too.
వీడు చెప్తున్నాడు.
ఇప్పుడు birthday సెలబ్రేషన్ video అయితే చూసేద్దామా?
ఒకటే అయ్యింది.
నువ్వు రేవనా బాగా ఆడుతుంది.
అమ్మాయి మీరు అందరూ కూర్చోండి అమ్మా.
మనం ఎంత నీకన్నా మనం
అమ్మాయి, మీరు అందరూ కూర్చోండి. కూర్చోండి. కూర్చోాను నాకు పోలీస్
<laughs>
అమ్మాయి బచ్చాను నాకు, బచ్చాను నాకు, అమ్మాయి బచ్చాను నాకు రే.
వెంకటేశ్వరరావు, ఏమయ్య, ఉండవా?
ఫోటో అంట. ఇటు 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 పక్క, ఇటు పక్క. స్ట్రైట్ స్ట్రైట్ ఫొటోస్
బావగారు చూపించారు అమ్మాయి.
ఇటు ఇటు పక్క.
గోలే గోలే ఆగు ఆగు. బావగారు చూపించారు. అమ్మాయి, డాడీ గారిని చూడమ్మా.
స్టేటస్ పెట్టుకున్నా, అందరూ అడుగుతారు వారి వారి ఎవరో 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 అని.
కొంచెం కొంచెం ఏదో అలా లేదా?
నుంజానా? ఇటు ఇటు పక్క చూడండి అక్క, పొక్కలకి రాస్తుంది తర్వాత చూడొచ్చు మళ్ళీ.
నుంచోండి ఒకసారి, అందరు నుంచోండి అలాగే.
పట్టుకో, ఏం పర్లేదు పట్టుకో.
ఉండరా రే.
ఓకే.
ఆడు మీన్ ఉన్నాడు. వాళ్ళ అమ్మగారికి అయాన్ష్ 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 బాబు, ఇటు ఇటు ఇటు.
ఆ, ఇటు చూడండి, ఇటు చూడండి ఇద్దరు ఇటు.
అయాన్ష్ అయాన్ష్ అయాన్ష్.
కేక్.
తినొచ్చేసి మా పెద్ద తమ్ముడు లోకేష్ అండి. తన birthday కూడా ఈ రోజేనమాట. Happy birthday Lokesh, God bless you. మరొకసారి happy birthday Akshay Praisy, God bless you. Okay అండి, మీకు మా video నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్ చేయండి. ఇప్పటి వరకు మరి మా video చూసినందుకు very very thank you so much.